Good morning all. ఒకసారి మొత్తం వీడియోని పరిశీలిస్తూ చూడండి అనమాట. ఇది మీకు చూస్తూ ఉంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. సో నేను చెప్పిన యాప్ ప్రకారం లాగిన్ అవ్వాలి అని అంటే సో ఇట్లాగ వస్తుంది అనమాట. ఇక్కడ లాగిన్ ఉంటుంది. లాగిన్లో ఇక్కడ ఆపరేటర్ అనే కాలము మార్క్ చేసి ఉంది కదా, దాన్ని కాదు, బెనిఫిషరీ లాగిన్లోకి వెళ్ళాలన్నమాట. మీరు login as a beneficiary, beneficiary click చేసి ఇక్కడ ఇక్కడ ఇచ్చిన క్యాప్చాని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఈ క్యాప్చాని ఎంటర్ చేసి next your register mobile number, compulsory మీద రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి, ఎందుకంటే దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీనే మనం నెక్స్ట్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో అందరికీ ఒక డౌట్ ఉంది, ఈ పిఎంజే కార్డ్స్ అంటే ఏంటంటే, పిఎంజే కార్డ్ అనేది సెంట్రల్ గవర్నమెంటు ఈచ్ ఇండివిజువల్కి అంటే ప్రతి ఒక్క పర్సన్కి ఫైవ్ ల్యాక్స్ వర్తి వరకు ట్రీట్మెంట్ ఫెసిలిటీ అనేది కల్పిస్తుంది అనమాట. ఈ కార్డ్ బేస్ చేసుకొని, అంటే లైక్ మనకి ఆ ఆరోగ్యశ్రీ కార్డ్ అనేది ఎట్లా ఉంటుందో స్టేట్లో, so state out of state అంటే మన డిస్టిక్ మన స్టేట్ కాకుండా పక్క స్టేట్లో కూడా మనం ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఒక పర్సన్కి ఫైవ్ ల్యాక్స్ వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట. సో అందుకోసమని ఈ కార్డ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఇది ఒక గుడ్ న్యూస్ కింద మనం కన్సిడర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయాలన్నమాట. అంటే సెకండ్ క్యాప్చా మనం ఎంటర్ చేస్తుంది ఇప్పుడు. ఈ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ క్లిక్ చేయండి. లాగిన్ అయిన తర్వాత టైం పట్టిద్ది, యాప్ కొంచెం ఇలానే ఉంటుంది, ఎవరు హర్రీ బర్రీ అవ్వాల్సిన పని లేదు. కొంచెం బాగా సిగ్నల్ ఉన్న ప్లేస్ దగ్గరికి వెళ్ళి సిగ్నల్ బాగా వస్తున్న చోట మీరు ట్రై చేయండి, అవుతుంది. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్సే, కొంచెం పేషెన్సీతో వెయిట్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చేయడానికి ట్రై చేసుకోండి. తర్వాత ఇక్కడ స్కీమ్ అని ఉంది కదా, అక్కడ పిఎంజే అనేది క్లిక్ చేయండి. నెక్స్ట్ స్టేట్, లైక్ మనం ఆంధ్రప్రదేశ్ కాబట్టి మనం ఆంధ్రప్రదేశ్ క్లిక్ చేస్తున్నాము. నెక్స్ట్ తెలంగాణలో అక్కడ ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మేము అవుట్ ఆఫ్ స్టేట్ ఎప్పుడు చూడలేదు, సో అందుకని మీకు ఏమన్నా అవకాశం ఉంది అంటే చూడండి. పిఎంజే ఆప్షన్ ఉంది కదా లాస్ట్ కాలము, దాన్ని ఒకసారి మళ్ళీ క్లిక్ చేయండి. ఇక్కడ మనకి సెర్చ్ బై అని వస్తుంది కదా, ఆధార్ నెంబర్తో నేను సెర్చ్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడైతే మనం ఆధార్ తర్వాత చెప్తాను, ఇది ఇప్పుడు మనం డిస్టిక్ సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ డిస్టిక్ సెలెక్ట్ చేసిన వెంటనే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది అనమాట. ఈ బ్లాక్గా ఉన్న స్క్రీన్ అంతా కూడా ప్రతి ఒక్క పర్సన్కి కాన్ఫిడెన్షియల్ ఇష్యూస్ ఉంటాయి కదా, సో అలాగే ఇది ఈ యాప్కి కూడా ఈ కాన్ఫిడెన్షియాలిటీ అనేది చాలా మెయిన్ అనమాట. సో అందుకోసమని నేను ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తున్నంతసేపు ఈ స్క్రీన్ అనేది ఇట్లా బ్లాక్ అయిపోయింది. అంటే అది స్క్రీన్ రికార్డ్కి సపోర్ట్ చేయట్లేదు, అంటే ఇవ్వట్లేదు కూడా, అంటే యాప్ అంత సెక్యూర్గా ఉంది. చూడండి, ఒక్కసారి నేను ఆ స్క్రీన్ మీద ఆ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే మళ్ళీ కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే ఇది ఇట్లాగా ప్రాసెసింగ్ your request అని వస్తుంది అనమాట. క్యాప్చా ఎంటర్ చేశాక ఆ ప్రాసెస్ రిక్వెస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ బ్లాక్ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఈ స్క్రీన్ ఎందుకు వచ్చిందంటే మళ్ళీ ఎలా, ఇందాక ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తుంటే స్క్రీన్ బ్లాక్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఏమొస్తుందంటే ఫ్యామిలీ డీటెయిల్స్ వస్తాయి. ఆ ఫ్యామిలీలో త్రీ పర్సన్స్ ఆల్రెడీ కంప్లీటెడ్ అనమాట, వన్ పర్సన్ పెండింగ్ ఉన్నారు. సో ఆ ఒక్క పర్సన్ని do eKYC click చేస్తే ఇట్లా వస్తుంది అనమాట. ఇప్పుడు ఆధార్ ఓటీపీ క్లిక్ చేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళకి ఫోన్ నెంబర్కి ఆధార్ నెంబర్ లింక్ అయి ఉంది. సో ఇక్కడ వెరిఫై క్లిక్ చేయండి ఆధార్ నెంబర్తో పాటు ఆధార్ ఓటీపీ అని క్లిక్ చేసి ఆ వెరిఫై నెంబర్ నొక్కితే మనకి ఇక్కడ ఏమవుతుందంటే బెనిఫిషరీకి ఆధార్ ఓటీపీ వస్తుంది. At the same time beneficiary mobile O T P. గుర్తుపెట్టుకోండి, సెకండ్ కాలంలో మొబైల్ ఓటీపీ మాత్రం మీ ప ఎవరైతే ఈ పర్సన్ ఇది ఇది చేస్తున్నారో, యాప్ వర్క్ చేస్తున్నారో ఆ పర్సన్ మొబైల్ నెంబర్కి మనం ఫస్ట్ ఇచ్చున్నాం కదా రిజిస్టర్ మొబైల్ నెంబర్ అని, ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. నెక్స్ట్ వన్ ఇక్కడ బెనిఫిషరీ ఆధార్ ఓటీపీ. మనం ఎవరికైతే ఆధార్ ఓటీపీ పంపించున్నామో అంటే ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి ఓటీపీ వెళ్తుంది అనమాట. సో ఆ వచ్చిన ఓటీపీని కింద టైం రన్నింగ్లో ఉంది చూడండి, టైం రన్నింగ్ అని టూ మినిట్స్ మాత్రమే ఇచ్చారు మనకి. ఆ టూ మినిట్స్లో వాళ్ళకి ఓటీపీ వెళ్ళటం, వాళ్ళు మళ్ళీ మనకి ఓటీపీ చెప్పాల్సి ఉంటుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ ఓకే చేస్తే కనుక ఇట్లా ఒక స్టెప్ కన్ఫర్మ్, ఇప్పటివరకు కంప్లీట్ అయింది ఒక స్టెప్, అథెంటికేషన్ వచ్చింది కదా. సో ఈ ఈ కార్డుకి సంబంధించిన మంది ప్రాసెస్ అనేది హాఫ్ ఆఫ్ the కాలం అయిపోయింది. ఇప్పుడు సెకండ్ వన్ రన్నింగ్లో ఉంది చూడండి. ఇక్కడ దోషుల మోహిష్ మోక్షిత్ రెడ్డిది చేస్తున్నాను నేను. సో ఇక్కడ వచ్చేటప్పటికేనేమో మళ్ళీ ఆధార్ ఓటీపీ క్లిక్ చేసి వెరిఫై చేయండి. ఆ ఇచ్చిన టర్మ్స్ అండ్ కండిషన్స్ని అలౌ చేయండి క్లిక్ చేసి. సో ఆధార్కి మళ్ళీ ఓటీపీ పంపించున్నాను చూడండి, గమనించండి. ఇక్కడ beneficiary Aadhaar O T P, beneficiaries mobile O T P అనేవి రెండు అట్ ఎ టైం వస్తాయి. అంటే నాకు ఓటీపీ ఒకసారి వస్తుంది, వాళ్ళకి ఒకసారి వస్తుంది. రెండు ఓటీపీస్ ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఇప్పుడు నాకు వచ్చిన ఓటీపీని నేను ఫస్ట్ ఎంటర్ చేస్తున్నాను, ఎందుకంటే టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి వాళ్ళు మళ్ళీ నాకు కాల్ బ్యాక్ చేసి ఆ ఓటీపీ చెప్పడానికి టైం పడుతుంది. సో ఈ గ్యాప్లో ఈ ఈ ఓటీపీ అనేది మనకి ఎంటర్ చేసుకునే గ్యాప్లో మనకి టైం రన్నింగ్ కూడా ఉంటుంది. ఇది అది రెండు చూసుకోవాలన్నమాట మీరు. అందుకని మీ ఫ్యామిలీలో ఎవరన్నా రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్తో కనుక చేసుకునే పని అయితే, అంటే ఆధార్ లింక్డ్ ఓటీపీతో చేసే పని అయితే అన్నీ దగ్గర పెట్టుకొని చేసుకోండి, త్వరగా అయిపోద్ది. అంటే లిస్ట్లో వాళ్ళ పేర్లు ఉంటే ఫాస్ట్గా అయిపోద్ది. ఆ ఫ్యామిలీలో వాళ్ళ పేర్లు లేకపోతే కనుక కొంచెం టైం టేకింగ్ అనమాట. సో ఇక్కడ నాకు ఓటీపీ చెప్పడానికి minimum one and half minute పైనే పడుతుంది.
అంటే వాళ్ళు నాకు కాల్ చేస్తారు, కాల్ చేసి ఓటీపీ చెప్పాలి. ఆ ఓటీపీ చెప్పే ఈ గ్యాప్లో కాల్ కనెక్టింగ్కే మనకి థర్టీ సెకండ్స్ పడుతుంది కదా. సో ఈ గ్యాప్ అనమాట ఈ మొత్తం. బట్ ఎప్పుడైనా కానీ ఈ రన్నింగ్ టైం మాత్రం చూసుకుంటూ ఉండండి. మన సెకండ్ ఓటీపీ కనుక క్లిక్ చేసి మళ్ళీ రీసెండ్ ఓటీపీకి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా బ్యాకప్ వచ్చేస్తుంది. ఎక్కడ స్టార్ట్ అయ్యామో మళ్ళీ అక్కడి నుంచి మొదలు పెట్టాల్సి ఉంటుంది అనమాట. సో అందుకని అంత టైం తీసుకోకండి. ఆధార్ ఓటీపీ అనేది as soon as possible enter చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెసింగ్ your request వస్తుంది కదా, ఈ సెకండ్ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఈకేవైసీ ఇది ఇట్లా డీటెయిల్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ ఈకేవైసీ అని ఉంది కదా, సో ఇక్కడ ఫోటో క్యాప్చర్ ఫోటో ఉంది కదా, బెనిఫిషరీ ఫోటోగ్రాఫ్ మనం కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కిందకి వెళ్దాము. ఇక్కడ do you have a mobile number అని ఉంది కదా, ఈ ఆప్షన్ మాత్రం కంపల్సరీ మీరు నో అని పెట్టుకోవటం బెటర్. ఎందుకంటే ఈ ఈ కార్డు ఇప్పుడు మనం ఈకేవైసీనే చేస్తున్నాం. ఈకేవైసీ చేసి నెక్స్ట్ మళ్ళీ కార్డు మనకి ఫిజికల్ కాపీ వచ్చి ఆ ఫిజికల్ కాపీని మళ్ళీ మనం యాక్టివేట్ చేయాల్సి ఉంటుంది అనమాట. అప్పటి వరకు ఇదే రిజిస్టర్ మొబైల్ నెంబర్ మీరు యూజ్ చేస్తారో లేదో తెలియదు. ఈ నెంబర్ కనుక ఇప్పుడు ఎంటర్ చేసుకొని మీరు ఆ టైం వరకు ఉంటే ఆ టైంలో ఆ ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తేనే మళ్ళీ అది యాక్టివేట్ అవుతుంది. సో అందుకని అట్లాంటి ఇష్యూస్ ఏం లేకుండా మీకు మొబైల్ నెంబర్ నో అని పెడుతున్నాం. At the same time year అనమాట, డేట్ ఆఫ్ ఇయర్ ఉంటుంది. డేట్ ఆఫ్ ఇయర్లో ఏ ఇయర్లో యాజ్ పర్ ఆధార్ ఏ ఇయర్లో మీరు డేట్ ఆఫ్ ఇయర్ ఉంటుందో ఆ ఇయర్ ఇవ్వండి. అండ్ సేమ్ దాంతోపాటు ఆ పర్సన్ కొడుకా లేకపోతే కూతురా లేకపోతే వైఫా సెల్ఫా అనేది ఉంటుందన్నమాట. సో వాటి అన్నింటిలో మీరు చూసుకొని ఒకవేళ పేరెంట్స్తో పాటు మీరు వచ్చి ఉంటే మదరు, ఫాదరు, సన్ను, డాటరు ఇలాంటి కాలమ్స్ వస్తే ఒకసారి చెక్ చేసుకొని దాని ప్రకారం మీరు ఏంటనేది మీరు క్లిక్ చేయండి. నెక్స్ట్ రిమైనింగ్ డీటెయిల్స్ అనేవి మనం స్టేటు, డిస్టిక్కు, తర్వాత మండలం, ఆ తర్వాత మన విలేజ్ వస్తుంది. నేను ఇక్కడ ఫస్ట్ ఫోటోగ్రాఫ్ అనేది నేను ఫిల్ చేయలేదు కదా, అందుకని నాకు అక్కడ వార్నింగ్ ఇస్తుంది అనమాట. సో ఫోటోగ్రాఫ్ అనేది మస్ట్ అని నేను మళ్ళీ క్యాప్చర్ అంటే ఫోటోగ్రాఫ్ తీసుకున్న తర్వాత ఓకే చేస్తే ఇప్పుడు ఈకేవైసీ నెంబర్ వచ్చింది. సో ఇట్లాగ జరుగుతుంది అనమాట, బ్లూ కలర్లో వచ్చి ఈకేవైసీ కంప్లీటెడ్ అని. సో ఆ రిక్వెస్ట్ అనేది మనకి సెంట్రల్కి వెళ్ళిపోయింది. వాళ్ళు కార్డు అప్రూవల్ ఇచ్చేంత వరకు మనకి పెండింగ్ కిందే ఉంటుంది స్టేటస్. అది నేను మీకు చూపిద్దామని మళ్ళీ క్యాప్చా ఎంటర్ చేస్తున్నా. క్యాప్చా.